నేడు 27/11/2025 నాడు సైదాబాదులోని రామాయణంలో శ్రీ భగవద్రామానుజ సత్సాంప్రదాయ సేవా గోష్ఠి వారు ఓ గోష్ఠీ కార్యక్రమాన్ని నిర్వహించారు. అందులో ఉన్న సభ్యులంతా కూడా పారాయణ కార్యక్రమాలు ఏర్పాటు చేయడమే కాకుండా ఆచార్యవర్యులను వేంచేపు చేసుకుని వారి ద్వారా భగవద్ భక్తిని, ఆచార్య నిష్టను మొదలైన వాటిపై వారి శ్రీసూక్తులను కూడా శ్రవణం చేశారు. ఈ గోష్ఠిలో శ్రీమతి నల్లాని చక్రవర్తుల సుధాలక్ష్మీ తాయారు గారు ఆ గోష్ఠి సభ్యులకు నాలాయర దివ్య ప్రబంధం నేర్పించడమే కాకుండా భగవద్ విషయంపై కూడా చక్కని అభినివేశాన్ని కూడా కలిగిస్తూ ఆ గోష్ఠి ద్వారా భగవద్రామానుజ మత ప్రచారమే కాకుండా సేవా కార్యక్రమాలు కూడా చేస్తూ ఉన్నారు. అలాంటి సేవా కార్యక్రమాలు పల్లాండు పల్లాండుగా కొనసాగాలని ఆచార్యులంతా కూడా ఆ గోష్ఠి నిర్వహిస్తున్నటువంటి శ్రీమతి నల్లాని చక్రవర్తుల సుధా లక్ష్మి తయారు గారికి ఆచార్య మంగళాశాసనపూర్వకంగా సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఆ సందర్భంలోని దృశ్యాలను మీరు ఇప్పుడు చూస్తూ ఉన్నారు.
ఓం శతమానం భవతి శతాయుః పురుషశతేంద్రియ ప్రతిష్టతి. సుమంగళీ వధూరిమాకుం సమేత పశ్యత సౌభాగ్యమస్యై దత్వా యాథార్థ్యం వితరేతనా. శ్రీమతి నల్లాని చక్రవర్తుల సుధా లక్ష్మీ తాయారు గారికి గోష్ఠీ తరఫున మంగళాశాసన పురస్సరంగా సమర్పించేటువంటి వారి దంపతులకు పూనాలో వారి ధర్మపతి అక్కడ ఉన్నారు. వారి ధర్మపత్ని అయినటువంటి ఈమె ఇక్కడ ఈ భద్రాచల శ్రీరామచంద్రుని యొక్క సన్నిధిలో ఏం చేసి ఉన్నారు. ఈ సందర్భంగా వారికి భద్రాచల శ్రీ సీతారామచంద్రుల వారు దివ్య భవ్య మంగళాశాసనాన్ని అనుగ్రహించుగాక అని కోరుకుంటూ శుభం.
అస్మద్గురుభ్యో నమః. విదుషీమణి అమ్మవారి వారికి ఇక్కడ ఒక బిరుదు ప్రదానం చేశారు. చాలా చక్కనైనటువంటి బిరుదు. ఆ బిరుదు వారు ఏమనుకొని చేశారో నాకు తెలియదు, కానీ దాని అర్థం ఎంత గొప్పగా ఉంది అంటే శుకవాణి అన్నారు. అంటే మొదలు వారే ఒక మాట చెప్పారు. వ్యాస భగవానుడు వెళ్తూ ఉంటేనట అక్కడ కొంతమంది స్త్రీలు స్నానం చేస్తూ ఉన్నారు. వాళ్ళంతా కూడా మళ్ళీ వెంటనే వస్త్రాలు కట్టుకొని బయటకు వచ్చి నమస్కరించారట. శుకుడు వెళ్తూ ఉంటే, ఆయన కుమారుడైన శుకుడు వెళ్తూ ఉంటే అసలు వస్త్రములు కట్టుకోవాలి అన్నటువంటి శ్రద్ధ కూడా లేకుండా అలాగే వచ్చి నమస్కరించారట. అంటే అర్థం ఏంటి? వ్యాస భగవానుడి యొక్క కెమెరా కళ్ళు, శ్రీ శుకుడివి ఎక్స్రే కళ్ళు. ఎక్స్రే కళ్ళు ఎలా ఉంటాయి అంటే లోపల ఉన్నటువంటి దాన్ని మాత్రమే చూపిస్తుంది, కానీ బయట ఉండేటువంటి ఏ విభాగాన్ని కూడా ఏమి చూపించదు.
ఈ తుంపర్లు పడకూడదు అన్నమాట. ఇప్పుడు మీరు పెద్దలు అజయ్ స్వామి దగ్గర ఇట్లా మాట్లాడుతుంటారు, లేకపోతే మూతి దగ్గర అడ్డం పెట్టుకుని మాట్లాడుతుంటారు. మరి జైనులు కూడా ఇంత మూతికి గుడ్డ కట్టుకుని ఉంటారు.
శాతుమరి
మంగళీరయం వధూరిమాగుం సమేత పశ్యత సౌభాగ్యమస్యై దత్వా యాథార్థ్యం విపరేతన. తర్వాత వారి శ్రీవారు ఎక్కడ?
ఆఫీస్
స్వామి వినిపిస్తుందా?
నెట్ రావట్లేదు. అది సరిగా నెట్ స్లోగా ఉంది. నెట్ స్లో.
వారి పేరు కూడా సుధ అంటే. అయితే అమృతాన్ని స్రవించవలసినటువంటి ఈవిడ శుకంలాగా చక్కగా ఆలాపిస్తూ వీళ్ళందరినీ భాగవత గోష్ఠిని చక్కగా చేసుకుంది. ఈవిడ ఎవరయ్యా అంటే వీరి పెద్ద తాత గారు మా నాయనగారి యొక్క శిష్యుడు, అంతర్వేది స్వామి వారి యొక్క శిష్యుడు. అలాగా మీరు దంపతులు, మీరు అక్కడ మీరు ఇక్కడ ఉన్న అదే మీరు శీఘ్రముగా మీ దంపతులతో కలిసి ఇంకా దీన్ని గోష్ఠిని వైభవాన్ని పెంచాలని చెప్పేసి కోరుకుంటూ కూడాను మీకు సమస్త సన్మంగళాన్ని భవంతు.
నుంచి మళ్ళీ ఇంతవరకు ఎంత పడింది?